ప్రస్తుత వైసీపీ ప్రభుత్వ కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని వర్గాల వారు, అన్ని రంగాల వారు అనేక ఇబ్బందులు పడుతున్నారు. వ్యవస్థలన్నీ నాశనం అయిపోయాయి. ఇక నిరుద్యోగుల పరిస్థితి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. ఈ 5 సంవత్సరాల కాలంలో ఎవరి బ్రతుకులు పూర్తిగా విచ్ఛిన్నమైపోయాయి అంటే నిరుద్యోగుల బ్రతుకులని చెప్పాలి. ఎందుకంటే ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మేము అధికారంలోకి వస్తే వెంటనే ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ ఇస్తామని, ఉద్యోగాలు భర్తీ చేస్తామని, మెగా డిఎస్సి ఇస్తామని, ప్రతి సంవత్సరం కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేస్తామని ఎన్నో హామీలు ఇచ్చారు. నిరుద్యోగులు అవన్నీ నిజమని నమ్మి ముఖ్యమంత్రి గారికి ఆ పీఠం, ఆ ముఖ్యమంత్రి సీట్ని ఇచ్చారు. ఒక్క ఛాన్స్ అని అధికారానికి వచ్చిన ఈ ముఖ్యమంత్రి ముఖ్యంగా నిరుద్యోగులకి నో ఛాన్స్, అసలు ఉద్యోగాలే లేకుండా చేసేశారు. ముఖ్యంగా ఏపీపీఎస్ గురించి ఇప్పుడు మాట్లాడుకోవాలి. ఈరోజు తెలుసు, హైకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. 2018లో విడుదల చేసిన గ్రూప్ 1 ఫలితాలపై జడ్జిమెంట్ ఇస్తూ 2 సార్లు 3 సార్లు వాల్యుయేషన్ చేశారు కాబట్టి ఇల్లీగల్గా జరిగింది కాబట్టి దాన్ని రద్దు చేస్తూ కొత్తగా మెయిన్స్ పరీక్ష పెట్టాలని చెప్పి ఈరోజు జడ్జిమెంట్ ఇచ్చింది. ఒకసారి దాని పూర్వాపరాలను పరిశీలిస్తే 2018 డిసెంబర్ 31వ తేదీన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గ్రూప్ 1 నోటిఫికేషన్ని ప్రభుత్వం విడుదల చేసింది. ఇందులో 162 ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. చాలా ముఖ్యమైన కీలకమైన ఉద్యోగాలు ఉన్నాయి ఇందులో. ఇందులో ఒక 30 డిప్యూటీ కలెక్టర్లు ఉన్నాయి, ఒక 28 డిఎస్పీ పోస్టులు కూడా ఉన్నాయి. అంత ముఖ్యమైన ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. 2019లో మే నెలలో దీని ప్రిలిమ్స్ ఎగ్జామ్ జరిగింది. 2020 డిసెంబర్లో మెయిన్స్ ఎగ్జామ్ జరిగింది. అయితే ఈ మెయిన్స్ ఎగ్జామ్ని డిజిటల్గా వాల్యుయేషన్ చేయడం జరిగింది. అయితే నోటిఫికేషన్లో ఎక్కడా కూడా మెయిన్స్ ఎగ్జామ్ని డిజిటల్గా వాల్యూ చేస్తాము అని చెప్పకపోవడం వల్ల కొంతమంది అభ్యర్థులు కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళడంతో కోర్టు సింగిల్ బెంచ్, ముఖ్యంగా ఆ రోజు డివివి గౌరవ జడ్జి గారు సోమయాజులు గారు దీనిపై 2021 జూన్లో ఒక స్టే ఇచ్చారు. ఏంటంటే నోటిఫికేషన్లో డిజిటల్ ఇవాల్యుయేషన్ ఎక్కడా పదం వాడకుండా డిజిటల్గా ఎవాల్యుయేషన్ చేశారు కాబట్టి దీన్ని ఆపండి, ఇంటర్వ్యూలు నిర్వహించవద్దు అని స్టే ఇచ్చారు. మరలా 2021 అక్టోబర్ 1వ తేదీన గౌరవ సోమయాజులు గారు, డివివి సోమయాజులు గారు ఫైనల్ జడ్జిమెంట్లో ఈ డిజిటల్ ఇవాల్యుయేషన్ చెల్లదని చెప్తూ 3 నెలల్లో మాన్యువల్ ఇవాల్యుయేషన్ చెయ్యాలి అని చెప్పి అక్టోబర్లో తీర్పిచ్చారు. అంటే 2021 అక్టోబర్లో జడ్జిమెంట్ వచ్చింది కాబట్టి ఇంచుమించుగా 2021 డిసెంబర్ 3 నెలలు టైం తీసుకుని 3 నెలల్లో మాన్యువల్ ఇవాల్యుయేషన్ పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడు ఏపీపీఎస్సీ వారు ఎలాంటి అప్పీల్కి కూడా వెళ్ళలేదు. అభ్యర్థులు కూడా ఏం చెప్పారంటే, మీరెవ్వరు కూడా అప్పీల్కి వెళ్ళకండి, మేము జెన్యూన్గా మాన్యువల్గా ఎవాల్యుయేషన్ చేసి అభ్యర్థులందరికీ న్యాయం చేస్తాము అని ఆ రోజు ఏపీపీఎస్సీ కూడా ఓ పత్రికా ప్రకటనని విడుదల చేసింది. అంతవరకు బాగానే ఉంది. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే 2021 డిసెంబర్ 5వ తేదీ నుంచి ఫిబ్రవరి 2వ తేదీ వరకు మాన్యువల్ ఇవాల్యుయేషన్ అనేది జరిగింది అని చెప్పడానికి ఏపీపీఎస్సీ వారే అధికారికంగా 2021 డిసెంబర్ 6వ తేదీన స్పాట్ వాల్యుయేషన్ క్యాంపర్ మేము ప్రారంభించాము అని చెప్తూ ఏపీపీఎస్సీ లెటర్లో ఏపీపీఎస్సీ వారు అధికారికంగా ఒక లెటర్ని విడుదల చేశారు. ఈ లెటర్ని కూడా నేను మీకు చూపిస్తున్నానండి. ఇది ఇంచుమించు ఫిబ్రవరి వరకు కొనసాగింది. మరలా ఫిబ్రవరిలో అదే ఏపీపీఎస్సీ వారు ఓ లెటర్ని రిలీజ్ చేస్తూ ఎవాల్యుయేషన్ అంతా చివరి దశకు వచ్చేసింది, ఇక మెయిన్స్ రిజల్ట్ని విడుదల చేయడం ఒక్కటే ఉందని చెప్పి ఏపీపీఎస్సీ వారు మరొక లెటర్ని అధికారికంగా విడుదల చేశారు. ఇక ఫిబ్రవరిలో సాక్షి న్యూస్ పేపర్లో, ఫిబ్రవరిలో సాక్షి న్యూస్ పేపర్లో ఏమని వచ్చిందంటే, ఫిబ్రవరిలో గ్రూప్ 1 ఫలితాలు, ఫిబ్రవరిలో గ్రూప్ 1 ఫలితాలు అని చెప్పి నేను చెప్పేది ఏ ఈనాడు న్యూస్ పేపరో ఆంధ్రజ్యోతి న్యూస్ పేపరో కాదు, స్వయంగా ప్రస్తుత ప్రభుత్వం యొక్క అధికార పత్రిక అయిన సాక్షి న్యూస్ పేపర్లో మాన్యువల్గా పునర్మూల్యాంకనం అయిపోయింది, ఫిబ్రవరిలో మేము ఫలితాలు విడుదల చేస్తామని చెప్పి సాక్షి న్యూస్ పేపర్లో వచ్చింది. అంటే మాన్యువల్గా ఒకసారి గ్రూప్ 1 పరీక్ష యొక్క మూల్యాంకనం పూర్తి కాబడింది. అది అలా ఉండగా అప్పటికే పూర్తి అయిపోయింది. పూర్తి అయిపోయినప్పటికీ మరలా ఏపీపీఎస్సి మార్చిలో మాన్యువల్గా మేము మూల్యాంకనం ప్రారంభిస్తున్నాము అని చెప్పి కోర్టుకి ఒక అఫిడవిట్ని దాఖలు చేసింది. హైకోర్టుకి ఒక అఫిడవిట్ని ఏపీపీఎస్సీ వారు దాఖలు చేశారు. దీని సారాంశం ఏంటంటే, దీని సారాంశం ఏంటంటే 2022 మార్చి 25వ తేదీ నుంచి ఏపీపీఎస్సి మెయిన్స్ మాన్యువల్ ఇవాల్యుయేషన్ అనేది ప్రారంభమయ్యింది అని చెప్పి ఏపీపీఎస్సి వారు హైకోర్టుకి ఒక అఫిడవిట్ని దాఖలు చేశారు. ఇప్పుడు ఇందులో అనేక సందేహాలు మనకు వస్తూ ఉన్నాయి. ఏంటా సందేహాలు? ఏంటా సందేహాలు అంటే ఇక్కడే ఎన్నో రహస్యాలు బయటపడుతున్నాయి మనకి. 2021 డిసెంబర్ నుంచి 2022 ఫిబ్రవరి వరకు మాన్యువల్ ఎవాల్యుయేషన్ పూర్తి అయిపోయింది. దాన్ని తొక్కుపెట్టి ఆ పూర్తి అయిపోయిన ఫలితాలను పక్కన పెట్టి 2022 మార్చిలో ఎవాల్యుయేషన్ మేము ప్రారంభిస్తున్నామని చెప్పి హైకోర్టుకి ఏపీపీఎస్సి వారు తప్పుడుగా అఫిడవిట్ని అందించారు. ఎలా చెప్తారు మీరు తప్పుడు అఫిడవిట్ ఇచ్చారని చెప్పి ఎవరికైనా అభ్యర్థులకి సందేహం రావచ్చు. నేను ఇప్పుడే చూపించాను మీకు. ఏపీపీఎస్సి వారు అధికారికంగా డిసెంబర్లో ప్రారంభించినట్టు, ఫిబ్రవరికి ముగుస్తున్నట్లు, సాక్షి పేపర్లో ఫిబ్రవరిలో ఫలితాలు మేము విడుదల చేస్తున్నట్లు.